సరే, ఈరోజు మనం మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై వరకు చదువుకున్నాము. ఇరవై ఒకటి నుంచి మనం చదువుకుందాం. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి ఒక కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుతుందని కేకలు వేశారు. యేసుక్రీస్తు ప్రభువారు మరి సువార్తను ప్రకటిస్తూ ఆయా ప్రాంతాలు సంధిస్తున్నప్పుడు ఆ తూరు సీదోనుల ప్రాంతం నుంచి ఒక స్త్రీ వచ్చింది. ఆమె కనాను ప్రాంతానికి చెందినటువంటి స్త్రీ, కనాను స్త్రీ. అయితే ఆ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా, మరి దావీదు కుమారుడా, నా యొక్క కుమార్తె దెయ్యం పట్టి బాగా బాధపడుతుంది, మరి నీవు దాన్ని స్వస్థపరచాలి అని ఆమె తన కుమార్తె గురించి యేసు వారికి తెలియజేసింది. తెలియజేస్తే అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినా చెప్పలేదు. ఆమె ఊరికే అడుగుతుంది, నా కుమార్తెను బాగు చేయి, నా కుమార్తెను బాగు చేయి ప్రభా అని అడుగుతుంది అన్నమాట. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏమీ మాట్లాడలేదు, ఏమి కూడా మాట్లాడటం లేదండి. అయితే ఈమె అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేస్తున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయన ఆయనను వేడుకున్నారు. ఈమె ఊరికే మన వెంబడి పడి వస్తుంది, మరి సంగతి ఏంటో చూడొచ్చు, ఏమైనా పంపించేస్తే పోద్ది కదా అని యేసుప్రభువారి శిష్యులు యేసుప్రభువారితో చెప్పారు. అప్పుడు యేసుప్రభువారు ఏమని చెప్పాడంటే ఇరవై నాలుగో వచనంలో ఆయన ఇశ్రాయేలు ఇంటి వారైన నశించిన గొర్రెల యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు. ఇశ్రాయేలు ప్రజల్లో ఎవరైతే వెలివేయబడతారో, నశించిపోతారో అలాంటి వారిని రక్షించడానికి, వా నశించిపోయినటువంటి వారిని దేవుని దగ్గరికి తీసుకొని రావడానికి నేను వచ్చాను. అంటే ఇశ్రాయేలు ప్రజల్లో చాలామందిని ఆనాడు శాస్త్రులు, పరిచయులు వీళ్ళంతా ఏం చేస్తారంటే డబ్బు లేని వాళ్ళని, పామరులని, చదువు రాని వాళ్ళని వీళ్ళందరినీ కూడా పక్కకి నెట్టేశారు. అంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు డబ్బు లేని వాళ్ళు చాలా చిన్న చూపు చూస్తారు కదా. అట్లాగే ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి చాలామందిని, చదువు లేనటువంటి వాళ్ళని, పామరులని, మరి వీళ్ళందరినీ కూడా డబ్బు లేనటువంటి వాళ్ళని, ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి కొంతమందిని శాస్త్రులు, పరిచయులు, వీళ్ళంతా దేవాలయం యొక్క అధిపతులు, దేవాలయం మీద అధికారం చలాయించేవాళ్ళు. ఏమండి, వీళ్ళందరూ కూడా ఆ దేవాలయంలో ఉంటూ ఈ యొక్క తక్కువ అంటే డబ్బు లేనటువంటి వాళ్ళని, చదువు లేనటువంటి వాళ్ళని కించపరిచి దూరంగా నెట్టేసినటువంటి జనాంగం అన్నమాట. వాళ్ళు కూడా ఇశ్రాయేలీలే, వాళ్ళు కూడా యూదులే. అయితే అలాంటి వాళ్ళ దగ్గరికి నేను నశించిపోయినటువంటి వారిని వాళ్ళందరినీ నేను రక్షించడానికి వచ్చాను, కానీ బయట వాళ్ళని రక్షించడానికి రాలేదు, అన్యుల్ని నేను రక్షించడానికి రాలేదు. ఇప్పుడు అన్యుల్ని రక్షించడానికి నేను ఇప్పుడు రాలేదు, అన్యుల కోసం నేను ఇప్పుడు రాలేదు అని యేసుప్రభువారు ఆ స్త్రీ విన్నట్టుగా వినేలాగా చెప్పాడు అనమాట. కానీ మరి ఎవరి దగ్గరకు నేను పంపకూడలేదని అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. అయినా సరే నాకు సహాయం చేయండి, ఎంతోమందిని మీరు బాగు చేస్తున్నారు, నా పిల్లను కూడా బాగు చేయండి, నా పిల్ల రోగంతో బాధపడుతుంది, దయ్యం పట్టి ఆమెను చికాకు చేస్తుంది అని ఓకే అడుగుతుందట. అయితే ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాడు. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదని చెప్పాడు. పిల్లల రొట్టి మనం పిల్లలకి ఏదో ఒకటి కొనుక్కొని వస్తాం, తల్లిదండ్రులు పిల్లలకి రొట్టెలు ఏదో తీసుకొని వస్తారనుకోండి, అది పిల్లలు తినేదాన్ని తీసుకొని కుక్క పిల్ల కుక్కలు అక్కడ ఉంటే ఆ పిల్లల దగ్గర తీసుకొని కుక్కకి వేస్తారా అని యేసుప్రభువారు ఒక ఉపమానం చెప్పాడు, ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు అనమాట. పిల్లల రొట్టెలు తీసుకొని కుక్కలకి వేయటం ఏమన్నా బాగుంటుందా అని యేసుప్రభువారు ఆ స్త్రీతో అన్నాడు. ఆ స్త్రీతో అంటే ఆ స్త్రీ ఏముందో చూడండి. ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్లల మీద బల్ల మీద నుండి పడు మొక్కలు తిను కదా అని చెప్పింది. ఏమన్నంటే ఇప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు అంటే యజమానులుగా భావించింది ఆమె. ఇశ్రాయేల్ ప్రజల్ని గొప్పవాళ్ళు, నిజమే, వాళ్ళు యజమానులే. కాబట్టి యజమానుల కింద ఎవరున్నారు? కనాను స్త్రీ అంటే తక్కువ కులం ఆమె, తక్కువ జాతి చెందినటువంటి ఆమె, అన్ని జనాంగం అన్నమాట ఆమె. మరి నిజమే ప్రభా, యజమానులు ఉన్నారు, ఆ యజమానుల దగ్గర కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్క పిల్లలు మరి ఆ యజమానులు పిల్లలు తింటున్నప్పుడు కింద పడిన మొక్కల్ని కుక్క పిల్లలు తింటాయి కదా అని చెప్పి ఆమె తను తాను కుక్క పిల్లలతో పోల్చుకుంది. ఇశ్రాయేలు ప్రజల్ని గొప్పగా ఎంచింది, తను తాను తగ్గించుకుంది, తను తాను తగ్గించుకుంది అనమాట. అప్పుడు యేసుప్రభు ఏమన్నాడంటే, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది. అది చూడండి, ఆ పిల్ల కోసం ఆమె ఎంత పాటుపడింది, తను తాను తగ్గించుకుంది. యేసుక్రీస్తు ప్రభువారు పిల్లల రొట్టెలు తీసుకొని కుక్కలకి వేయటం, కుక్క పిల్లలకి వేయటం సహజమా, అది నిజమా, అది మంచిది అవుతుందా అని అంటే ఆమె దాన్ని మరీ ఇంకా చక్కగా అర్థం చేసుకొని యజమానుల యొక్క బల్లల కింద పడేటువంటి ఆ రొట్టె ముక్కల్ని కుక్క పిల్లలు తింటాయి కదా ప్రభా అంటే నేను కూడా అలాంటి పరిస్థితి, నా పిల్ల కూడా అలాంటిదే, నా పిల్లలు కూడా నువ్వు ఎట్లయినా బాగు చేయాలి అని తను తాను ఎంతవరకు తగ్గించుకుంది? ఒక కుక్క పిల్లలాగా తన పిల్ల నుంచి తను ఒక కుక్కలాగా తను తాను తగ్గించుకుంది. కాబట్టి యేసు ప్రభువారు అమ్మ నీ విశ్వాసం గొప్పది. ఇంకేమని చెప్పాడు? నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాడు. నువ్వేమనుకుంటున్నావు? నీ పిల్ల బాగోవాలనుకుంటున్నావు కదా, అదే కదా, పో, అయితే నీవు అనుకున్నట్లనే నీ అవుతుంది పో అని చెప్పాడు. ఆ గడిలోనే ఆమె కుమార్తె స్వస్థ కాబట్టి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆమె తన పిల్లని చూసుకున్నప్పుడు చక్కగా పడుకుని ఉందండి. అంటే దయ్యం ఆమెను చికాకు చేసేది. ఆ దయ్యం పట్టుకొని ఆ పిల్లని చాలా బాధ పెట్టేసేది. తల్లి బాధపడలేక వేదన పడింది. అందుకోసం యేసు ప్రభువారు ఎక్కడొచ్చాడో చూసుకుని అక్కడికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర బతిలాడింది, వేడుకుంది. తను తాను బాగా తగ్గించుకుంది. తగ్గించుకోబట్టి ఇప్పుడు ఏమైంది? అనుకున్న దాన్ని సాధించింది. కాబట్టి మనం కూడా దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా ఉండాలి? గర్వంగా ఉండకూడదు. మనం కూడా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు మనం మన పాపాలన్నింటినీ దేవుడి దగ్గర ఒప్పుకోవాలి, మన అహంకారాన్ని ఒప్పుకోవాలి. అవన్నింటినీ ఒప్పుకొని దేవుడి దగ్గర మన మన సమస్యని దేవుడి దగ్గర పెట్టాలి. అప్పుడు మన సమస్యను దేవుడు చూస్తాడు. గట్టిగా అహంకారంగా ఉంటే, గర్వంగా ఉంటూ నేను గొప్పవాడిని అనుకుంటూ దేవుడి దగ్గర మనం ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా మనకి ఎగ్జాంపుల్ తెలియజేశారు. కాబట్టి ఇంకా పరలోక రాజ్యంలోకి వెళ్ళడానికి మనకందరికీ కూడా ఆయన ఆ విధంగా నేర్పుతున్నాడు అనమాట. మనందరం కూడా అలా ఉండాలి, మనం మనం తగ్గించుకొని ఉండాలి. నేను బాప్తిసం పొందేశాను, నేను రక్షించబడిపోయాను, నేను నీతిమంతురాలు అయిపోయాను అని మనం గర్వంగా ఉండకూడదు. మనం వినయంగా ఉండాలి, విధేయత నేర్చుకోవాలి. ఆ కనాను స్త్రీ ఎలా ఉంది? తను తాను తగ్గించుకుంది. కాబట్టి అనుకున్నట్టుగా తన కుమార్తెకి స్వస్థతను సంపాదించుకోగలిగింది. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరినైనా స్వస్థపరుస్తారు, కానీ మనల్ని పరీక్షిస్తాడు అన్నమాట, పరిశీలన చేస్తాడు. అంతవరకు తగ్గించుకుంటారా? ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టి ఆ స్త్రీ ఆ విధంగా తగ్గించుకుందనమాట. తను తను తగ్గించుకొని తన పిల్లని స్వస్థత పొందేలాగా చేసుకుంది, తన పిల్లని బాగు చేసుకుంది. లేకపోతే ఆ దెయ్యం పట్టిన తర్వాత ఆ పిల్ల పరిస్థితి ఏమవుతుందో తెలుసా? చివరికి చచ్చిపోద్ది ఆ పిల్ల, ఆ దెయ్యం చంపేస్తుంది అండి. కాబట్టి ఆ పిల్ల చచ్చిపోద్ది. కాబట్టి ఈ పిల్లని బతికించుకోవాలి అని తను తాను మరి తగ్గించుకొని తన పిల్లని బతికించుకునేలాగా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి తను తను తగ్గించుకుంది. యేసు ప్రభువారు అందుగురించి ఇలాంటి ఉపమానాలన్నీ కూడా ఎందుకు చెప్తున్నారంటే, మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మనం కూడా తగ్గించుకోవాలి, మనం బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న తర్వాత దేవునికి లోబడాలి, అన్ని విషయాల్లో విధేయత మనం చూపేవాళ్ళంగా ఉండాలి. మేము చాలా ఎప్పుడెప్పుడో మేము బాప్తిసం పొందాము, మాకంటే వెనక బాప్తిసం పొందినటువంటి వాళ్ళు తక్కువ వాళ్ళని మనం అనుకోవద్దు. అందరూ సమానమే దేవుని దృష్టిలో, అందరూ సమానమే. బాప్తిసం పొందిన తర్వాత మనం అందరం కూడా మరి దేవుని కుమారులం, దేవుని బిడ్డలం అయిపోతాం. కాబట్టి మనం అందరం కూడా ఒకరినొకరు తగ్గించుకుంటూ మనం జీవించాలి. అది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి విషయాలు. అలాగే మళ్ళా యేసుక్రీస్తు ప్రభువారు మరొక యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా బహు జనసమూహంలో వారి యొద్దకు కుంటి వారిని, గ్రుడ్డి వారిని, మూగవారు, అంగవిహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడివేశారు. యేసుక్రీస్తు ప్రభువారు మరి లోకంలోకి వచ్చినప్పుడు ఆయన ఎవరండి? ఆయన దేవుని కుమారుడు. నేనేమని చెప్పాడు? దేవుని కుమారుని అని యేసు ప్రభువారు చెప్పారు. ఇశ్రాయేలు ప్రజలు, యూదులు ఏమనుకున్నారు? యేసు ప్రభువారిని దేవుని కుమారుడని అంగీకరించడం లేదు. యేసు ప్రభువారిని దేవుని కుమారుడని వాళ్ళు అంగీకరించడం లేదు. కానీ అందుకోసమే యేసు దేవుని కుమారుడని చెప్పుకున్నప్పుడు దేవుని కుమారుడుగా ఆయన ఏం చేయాలి? అద్భుతాలు కూడా చేసి చూపించాలి. అవసరమైనప్పుడు కొన్ని అద్భుతాలు చేసి చూపించాలి. అందుకోసమే ఆ కనాను స్త్రీ కుమార్తెను బాగు చేశాడు. తర్వాత ఇక్కడ ఏం జరిగింది? ఇక్కడ కుంటివారు, అంగవిహీనులు, అంగవిహీనులు మరి గ్రుడ్డివారు, కుంటివారు అందరినీ తీసుకొచ్చి యేసు ప్రభువారి పాదాల దగ్గర పెట్టారు. అప్పుడు ఆయన ఏం చేశారు? ఆయన వారందరినీ స్వస్థపరిచారు. ప్రతి ఒక్కరు బాగుపడ్డారు. యేసు ప్రభువారికి అసాధ్యమైనది ఏది లేదు. అంగవిహీనులు అంటే ఎవరు తెలుసా? అంగవిహీనులు అంటే ఇప్పుడు కొంతమందికి చెయ్యి అసలు రాదు, పనికి రాకుండా ఉంటుంది ఆ చెయ్యి. కొంతమంది పోలియో వచ్చిన తర్వాత మీరు ఎప్పుడైనా చూసారా? పోలియో వచ్చిన చేతులు ఇంకా అది పనికిరాదు కదా. అట్లాంటి వాళ్ళని అంగవిహీనులు అంటారు. ఏమండి, తర్వాత మీరు ఇంకా ఏంటంటే అంగవిహీనులు అంటే ఉన్నదానికంటే ఎక్కువైన అవయవాలు వస్తూ ఉంటాయి కొంతమంది, అవి పనికిరాని అవయవాలు. ఇప్పుడు కొన్ని ఆవులు ఇదివరలో వచ్చాయి. ఆవులకి ఇక్కడ భుజం మీద కూడా కాళ్ళు ఉంటాయి, భుజం మీద కాళ్ళు, ఇక్కడ కాళ్ళు, అక్కడ కాళ్ళు ఉంటాయి. అసలైన కాళ్ళు దగ్గర సరిగా ఉండకుండా ఉంటాయి, సరైన కాళ్ళు సరిగ్గా ఉండదు, దానికి బలం ఉండదు. ఇలాంటివన్నీ కూడా అలాంటి అంగవిహీన అంగ అంగవిహీనులు అంటారు వాళ్ళు అన్నమాట. కాబట్టి అలాగే మనుషుల్లో కూడా అనేక మందికి అంగవైకల్యం ఉంటుంది. అటువంటి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళని ఎవరు బాగు చేయలేరు ఈ ప్రపంచంలో, ఎవరు ఇంకా అట్లా ఉండాల్సిందే. ఏమండి, అలాంటి అంగ గుడ్డి గుడ్డివాడు, పుట్టు గుడ్డివాడు, పుట్టి గుడ్డివాడిని ఎవరైనా బాగు చేయగలరా? ఏ డాక్టర్ బాగు చేయలేడు వాడికి, అంతే వాడికి. అలాంటి పుట్టు గుడ్డి వారిని ఏమంటే పూర్తిగా చెవులు లేనటువంటి వాడు, చెవిటివాడని ఎవరు బాగు చేయలేరు. అలాంటి చెవిటి వాడిని, అంగవిహీనులని, గుడ్డి వారిని యేసుప్రభు వారు ఏం చేశాడండి? వెంటనే బాగు చేశాడు. వాళ్ళందరినీ స్వస్థపరిచాడు. అంటే ఎందుకు ఎందుకు చేయగలిగాడు ఆయన? ఆయన దేవుని యొక్క శక్తి ఆయనలో ఉంది. ఆయన దేవత్వంలో ఒక భాగమై ఉన్నారు. ఆయన ఏమన్నారు? దేవత్వంలో ఆయన కూడా ఒక భాగం, దేవుడు ఆయన. కాబట్టి దేవుడు తప్ప ఎవరు కూడా చేయలేరు. అలాంటి క్రియలు ఆయన చేసి చూపించారు. కాబట్టి ఆయన నేను దేవుని కుమారుని అని చెప్పిన దానికి ఆయన ఈ కార్యాలన్నీ చేసి చూపించారు. చూడండి, అయితే జనసమూహములు చూసి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుని మహిమపరిచిరి. వాళ్ళు చాలామంది ఇశ్రాయేలు దేవుని మహిమపరుస్తున్నారు. ఆ మహిమపరచవలసింది ఎవరు మహిమపరచాలి? ఇశ్రాయేలు దేవుని మహిమపరచాలి, కాదంటలేదు. కానీ ఆ దేవునితో పాటు ఎవరు మహిమపరచాలి? వెంటనే యేసుప్రభువారిని మహిమపరచాలి. వాళ్ళు యేసుప్రభువారిని కూడా ఘనపరచాలి. దేవుడు ఎక్కడ కనపడ్డాడు? ఇప్పుడు యేసుక్రీస్తులో ఉన్నాడు. దేవుడు ఎక్కడ ఉన్నాడు? యేసుక్రీస్తులో. నేను నా తండ్రి ఏమై ఉన్నాం? ఏకమై ఉన్నామని చెప్పాడు యేసుప్రభువారు, తెలుసా? కాబట్టి నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్లే అని చెప్పాడు. ఈ మాటలన్నీ చూస్తే ఆయన దేవుడు అని చెప్పుకోవడం అనమాట. ఆయన తను తను తాను దేవుని కుమారుడుగా ఆయన మరి చెప్పుకున్నాడు. ఆ విధంగా కార్యాలు చేశాడు. అయితే యేసుప్రభువారు అద్భుతాలు ఎందుకు చేశాడు? ఈరోజు మనం చాలామంది ఆలోచించాలి, యేసుప్రభువారు అద్భుతాలు ఎందుకు చేశాడు? మనందరినీ చేయమంటారుగా? చాలామంది అలా అనుకుంటున్నారు. అలా కాదు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని జనాలందరూ కూడా నమ్మడానికి, జనాలందరూ తెలుసుకోవడానికి ఆనాడు యేసుక్రీస్తు వారు అద్భుతాలు చేసి చూపించారు. ఒక వచనం చదువుకుని మనం ముగించుకుందామండి. యోహాను సువార్త ముప్పై యోహాను సువార్త ఇరవై అధ్యాయం చూడండి, ముప్పై వచనం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై వచనం ఇరవై తొమ్మిది చదువుదాం, ముప్పై వచనం చదువుదాం.
మరియు అనేకమైన ఇతర సూచక్రియలు యేసు తన శిష్యుల ఎదుట చేసెను.
మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేశాడు.
అవి ఈ గ్రంథమునందు వ్రాయబడలేదు.
అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి వ్రాయబడ్డాయి.
యేసు దేవుని కుమారుడై క్రీస్తు అని మీరు నమ్మునట్లు మీరు ఆయన ఆయన నామమందు జీవము పొందు ఇవి వ్రాయబడెను.
మనం జీవాన్ని పొందడానికి, యేసు దేవుని కుమారుడని లోకం నమ్మడానికి ఆయన ఆనాడు అద్భుతం చేశారు. అంతేగాని ఈనాడు మనందరినీ చేయడానికి, చేయమని చెప్పడానికి కాదు ఆయన. ఎందుకు ఆయన యేసు ప్రభువారు దేవుని కుమారుడు ఆయన చెప్పుకున్నాడు కాబట్టి దేవుని కుమారుడని రుజువు చేయడం కోసం ఆయన అద్భుతాలు చేసి చూపించారు ఆనాడు ప్రజలకి. ఆనాడు ప్రజలందరూ కూడా మరి యేసు దేవుని కుమారుడు అని చాలామంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. మరియు యేసు దేవుని కుమారుడైనా క్రీస్తు నమ్మాలి. చాలామంది యేసుని క్రీస్తు నమ్మలేదు, యూదులు ఇంకా నమ్మలేదు. యూదులు అందుకోసం యేసు సిలువ వేశారు. కానీ ఈ అద్భుతాలన్నీ ఎందుకు చేయబడ్డాయి? యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని ప్రతి వాళ్ళు నమ్మాలి. క్రీస్తు అంటే ఏంటి అంటే, క్రీస్తు అంటే మెస్సయ్య. అంటే ఇశ్రాయేలు ప్రజలందరూ ఎదురు చూసే మెస్సయ్య అంటే ప్రవక్త. అంటే మెస్సయ్య అనే దాని గురించి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అప్పుడు ఈ మెస్సయ్య ఎవరు? క్రీస్తే, యేసే, యేసే మెస్సయ్య, యేసే క్రీస్తు అన్నమాట. ఇవన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజలకు రుజువు చేయడానికి, రూఢిపరచడానికి ఆయన ఏం చేశాడు? అద్భుతాలు చేసి చూపించి, నేను దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడను, దేవుని దగ్గర నుంచి వచ్చిన ప్రవక్తను అని వాళ్ళందరికీ రుజువు చేసి చూపించడానికి ఆయన అద్భుతాలు చేసి చూపించాడు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఈనాడు అద్భుతాలు, సూచక్రియలు అన్నీ కూడా అతను కొత్త నిబంధనలో దేవుడు చేశాడు. కానీ అవన్నీ ఈనాడు శిష్యులు చేయడానికి కాదు, మనం ఆ శిష్యులం కాదు, అప్పుడున్న శిష్యులం కాదు. మనం యేసు ప్రభువారు పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ పన్నెండు మంది శిష్యులకే ఆ విధమైన అధికారాలను ఇచ్చారు. ఆ యొక్క దేవుని యొక్క రాజ్యాన్ని వాళ్ళకి తెలియజేసి వారు కూడా